Hello everyone, welcome to my channel Minnu's Earthy Vibes. ఈరోజు అయితే సింపుల్గా ఈజీగా టేస్టీ mutton కర్రీ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ముందుగా ఒక కుక్కర్ పెట్టుకొని 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి చేయాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయలు వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఉల్లిపాయల్ని ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు అనేది మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత ఇందులోకి 4 సన్నగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చీలు, ఒక బిర్యానీ ఆకు కూడా వేసి వేయించాలి. ఇప్పుడు 2 స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. తర్వాత ముందుగా నేను తయారు చేసి పెట్టుకున్న గరం మసాలా ఇంకా కొబ్బరి కలిపి గ్రైండ్ చేసుకున్న పేస్టు ఒక 3 స్పూన్లు వేస్తున్నాను. ఇది వీడియో రికార్డ్ చేయడం మర్చిపోయానండి, నెక్స్ట్ టైం మళ్ళీ షేర్ చేసుకుంటాను మీతోటి ఈ మసాలా రెసిపీ. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించి తర్వాత 3 రెబ్బల కరివేపాకు వేయాలి. తర్వాత 2 మీడియం సైజ్ టమాటాలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని అందులో వేసి టమాటా ఉడికించినంత వరకు వేయించాలి. టమాటాలన్నీ బాగా వేగిన తర్వాత అరకిలో mutton శుభ్రంగా కడిగి పెట్టుకున్నది వేసి mutton కూడా మసాలాతో పాటు కొంతసేపు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర చెంచా పసుపు, 1.5 చెంచా ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి, 1 స్పూను గరం మసాలా, 3 స్పూన్ల కారం, ఉప్పు తగినంత వేసుకొని కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి మటన్లోని వాటర్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మటన్లోంచి వాటర్ వచ్చి మంచిగా ఉడికిన తర్వాత బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక అర గ్లాసుడు వాటర్ యాడ్ చేయాలి. ఫైనల్గా ఇందులోని మనకి రుచికి సరిపడినంత ఉప్పు కారం సరిపిందా లేదా చెక్ చేసుకొని ఒకవేళ సరిపోకపోయినట్టయితే కొంచెం యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోని ఒక 5 విజిల్స్ రానివ్వాలి. నేను తీసుకుంది లేత mutton కాబట్టి 5 విజిల్స్కి ఉడికిపోతుంది. ఇంకోటండి, టేస్టీగా స్పైసీగా mutton కర్రీ నచ్చిందా మీకు? ఇది బగారా రైస్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను bagararice ముందుగానే ప్రిపేర్ చేసేసుకున్నాను. దీంట్లోకి కాంబినేషన్ డెడ్లీ కాంబినేషన్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ రెసిపీ ఎలా ఉన్నదో కామెంట్ చేసి చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.